కామారెడ్డి జిల్లా బాన్సువాడ, నస్రుల్లాబాద్, బీర్కూర్ మండలాల నూట ఇరవై రెండు మంది లబ్ధిదారులకు కోటి ఇరవై రెండు లక్షల పద్నాలుగు వేల నూట యాభై రెండు రూపాయల కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన వ్యవసాయ శాఖ సలహాదారులు పోచారం శ్రీనివాసరెడ్డి.
ఈ చెక్కులు ఎవరికి ఇస్తున్నాం? కన్న తల్లికి ఇస్తున్నాం. అంతకుముందు పెళ్ళైన బిడ్డ పేరుతో ఇచ్చేవాళ్ళం. ఈ పథకం మొదలైనప్పుడు యాభై ఒక్క వెయ్యి రూపాయలు, డెబ్బై ఐదు వేల నూట పదహారు, లక్ష నూట పదహారు రూపాయలు పెళ్లి పిల్ల పేరుతో ఇచ్చేవాళ్ళం చెక్కు. కాబట్టి ఆ విధంగా ఇవ్వటం వల్ల కన్న తల్లి వరకు కన్న కుటుంబానికి ఇబ్బంది అవుతుందని ఇక పెళ్లి పిల్ల పేరు చెక్కులు ఇవ్వద్దు, కన్న తల్లి పేరు చెక్కులు ఇవ్వాలని చెప్పి ఇవాళ కన్న తల్లి పేరుతోనే చెక్కులు ఇచ్చే కార్యక్రమం మొదలు. ఇది ఉన్నోళ్ళ కోసం ఇచ్చే చెక్కు కాదు. పేద కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు. కానీ పెళ్లిలో నేను మొన్న కూడా వరిలో చెప్పాను, పెళ్లి ఖర్చులు ఎక్కువ పెట్టుకోవద్దు, ఎంతైతే మనం భరించగలుగుతామో అంతే పెట్టుకోవాలి. ఇది చాలా పెద్ద పుణ్యం ఆడబిడ్డ పెళ్లికి మనం సాయం చేయడం అనేది. కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పైసలు ప్రభుత్వం ఇస్తున్నప్పుడు ప్రభుత్వం ఇచ్చిన దానికి సమానంగా మనం సాయం చేయొచ్చు ఈ విధంగా. కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా, నెత్తి ఊపి గేట్ దాటాక చెవులు పోకండి. మేము ఈ గ్రామాలలో కొంత కాంట్రిబ్యూషన్ చేసి పది మంది కూర్చుండి అంటే సార్ చెప్పిండా పోయి మంచి ఐదు పది వేలు వేస్తే ఏమున్నది, మూడు లక్షల రూపాయలు అంటే ఏమున్నది, కాంట్రాక్ట్ కట్టి వాడు సహకరిస్తాడు కట్టినోడు. ఆ విధంగా చేయాల్సి కోరుకుంటూ.